హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్కి స్వాగతం. Nenu mee GeethaGangadhar. So ఈరోజు వీడియో ఏంటంటే, వీడియో ఏంటో నాకు తెలీదు, ర్యాండమ్గా స్టార్ట్ చేశాను. అంటే డే ఇన్ my life లాగా స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఒక 4 అవుతుంది, 4 అలాగ అవుతుంది అనమాట టైము. ఇప్పుడు దాకా వర్క్ చేశాను. సో ఇప్పుడు విషయం ఏంటంటే, ఈ డ్రెస్ వచ్చేసి బాగా ఇవన్నీ బొమ్మలే, మా సిద్ధుబాబు పడేసిన బొమ్మలు చదువుకోవాలి. సో డ్రెస్ వచ్చేసి గంగాధర్ ఇచ్చారనమాట. ఇలా ఒకసారి ఇంకా కిందకు చూపిస్తా. ఓకే, సో కనిపిస్తుంది కదా, ఇవన్నీ బొమ్మలే, ఆడుకుని పాడేయడమే, సదరడాలు లేవు. ఇది డ్రెస్. సో ఇది గంగాధర్ మ్యారేజ్ డేకి గిఫ్ట్ చేశారనమాట. ఇవాళ గిఫ్ట్ చేశారు. ఆ రోజు ఏమి ఇయ్యలేదు కదా అని చెప్పి ఇవాళ ఇచ్చారు. అంటే అప్పుడు ఎలక్షన్స్ డ్యూటీలో అది కొంచెం బిజీ ఉండే అనమాట. ఇవాళ ఎందుకు ఇచ్చారంటే, యాక్చువల్గా దీనికి చున్నీ కూడా ఉంది, చూపిస్తా. సో ఇది చున్నీ, ఇలా వేసుకుంటే బాగుందా లేకపోతే ఇట్లా బాగుందా, ఇలా బాగుందా, ఇలా ఇది బెటర్. సో ఇదనమాట డ్రెస్. ఇలా కట్స్ వచ్చాయి, నాకు బాగా నచ్చింది. ప్యాంట్ మరి టైట్ కాకుండా ఏమంటారు దాన్ని, ప్లాజో టైప్ వచ్చింది, పైన అనార్కలి వచ్చింది. సో ఇదంతా వర్క్ అనమాట, చాలా బాగుంది. బట్ డ్రెస్ కొంచెం లూజ్గా ఉంది, బండగా కూడా ఉన్నట్టున్నాను ఇందులో నేను అనిపిస్తుంది నాకు. సో ఇది మా యానివర్సరీ గిఫ్ట్ డ్రెస్ అనమాట. సో ఈరోజు ఎందుకు ఇచ్చారంటే, ఇప్పుడు ప్లాన్ ఏంటంటే, మా బెస్ట్ ఫ్రెండ్ లావణ్య వాళ్ళ అమ్మాయి బర్త్డే, అంటే వాళ్ళ అమ్మాయి కూడా నా బెస్ట్ ఫ్రెండే, దీనికన్నా అది తన ఎక్కువ ఫ్రెండ్ అనమాట. సో ఆ బర్త్డే ఫంక్షన్కి డిన్నర్కి ఇన్వైట్ చేశారనమాట ఫ్యామిలీ అందరినీ, నన్ను, గంగాధర్ని, చిట్టిని, సూర్యాని డిన్నర్కి ఇన్వైట్ చేసింది. సో అక్కడికి వెళ్ళటానికి మరీ ఆ టైంకి ఏం వెళ్తామని చెప్పి కొంచెం ముందుగా రెడీ అయ్యాను. ఇంక ఈ డ్రెస్ మీకు చూపిద్దామని మా యానివర్సరీ గిఫ్ట్ అని చెప్పి చూపిద్దామని చెప్పి. అంటే యానివర్సరీ వ్లాగ్ కూడా చేసుకోలేదు నేను, తీయలేదు. గంగాధర్ ఇంట్లో లేరు, నేను ఒక్కదాన్నే యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట. సో తను నాకు శారీ కూడా గిఫ్ట్ చేసింది లావణ్య. మేబీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను అది కట్టుకుని. బట్ ఇప్పుడు ఇది ఎందుకు వేసుకున్నానంటే ఎలాగో అక్కడికి డిన్నర్కి వెళ్ళాలి, తను తీసుకొచ్చారు కాబట్టి డ్రెస్ కొంచెం లూజ్ అయినా కూడా పిన్నులు పెట్టేసి అడ్జస్ట్ చేసేసి వేసేసాను అనమాట. సో ఇది డ్రెస్. ఇంకా ఇప్పుడు వాళ్ళ అమ్మాయి బర్త్డే అని చెప్పాను కదా, అక్కడికి వెళ్తున్నాను కాబట్టి తనకి కూడా ఒక గిఫ్ట్ తీసుకొచ్చారనమాట డ్రెస్సు. ఫస్ట్ మీకే చూపించేస్తున్నాను, అక్కడికి వెళ్ళేదాకా కూడా ఆగట్లేదు నేను. సో తనకి ఫ్రాక్ తీసుకున్నారు. తన పేరు హన్సిని. Happy birthday Hansini. ఇది తన ఫ్రాక్. సో పైన కోటు. అది తనకి డ్రెస్ తీసుకురావడానికి వెళ్ళి అక్కడ ఈ డ్రెస్ నచ్చిందంట. యానివర్సరీ అలాగే గిఫ్ట్ ఇవ్వలేదు గీతకి అని చెప్పి నాకు ఈ డ్రెస్ తీసుకొచ్చారు. నేనేమి ఇచ్చానని అడగండి, నేనేమి ఇవ్వలేదు, ఎందుకంటే తను లేడు కాబట్టి. ఈసారి యానివర్సరీ ప్లాన్స్ ఏం చేసుకోలేదన్నమాట. ఏదో ఒక వీడియో పోస్ట్ చేశాను కదా మీకు రీలు, అదే మా సెలబ్రేషన్స్. ఇప్పుడైతే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఇప్పుడు అక్కడికి కూడా తీసుకెళ్తాను, వాళ్ళ ఇల్లు కూడా చూపిస్తాను. చాలా బాగుంటుంది వాళ్ళ ఇల్లు కూడా, పైన చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళి ఆ సెలబ్రేషన్స్ ఏంటో, ఆ బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయో కూడా చూద్దాము. ఓకేనా? ఓవరాల్గా ఓకే కదా? బ్యాంగిల్స్ కొద్దిగా లిప్స్టిక్ వేస్తే బెస్ట్ అనుకుంటున్నాను, అంతా ఓకే. బేసిక్గా నేనేం రెడీ కాలేదు. Okay done. అయితే ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఆగండి ఆగండి, ఇంట్లోనే ఉంటూ ఏదైనా మనీ ఎర్న్ చేసుకునే ఆపర్చునిటీ కోసం చూస్తున్నారా? Students, house wives, retired employees ఎవరైనా, లేకపోతే ఆల్రెడీ జాబ్ చేస్తూ ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలనుకునే వాళ్ళు ఎవరికైనా సరే ఇది ఒక మంచి ఆపర్చునిటీ. ఇది ఒక ట్రస్టెడ్ మల్టీనేషనల్ జెన్యూన్ కంపెనీ. మీరు ఇంట్లోనే ఉంటూ మీ ఫోన్ ద్వారా ఒక 20 నుంచి 30K దాకా ఎర్న్ చేసుకునే ఆపర్చునిటీ. సో క్వాలిఫికేషన్ అని ఏమీ లేదు, 10th, inter, degree అని కంప్లీట్ అయిన వాళ్ళు ఎవరైనా సరే ఈ ఆపర్చునిటీ మీకోసమే. ట్రైనింగ్ కి కానీ రిజిస్ట్రేషన్ కి కానీ ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఈ ఆపర్చునిటీ కోసం ఫర్దర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద ఇస్తున్న ఈ నెంబర్స్ కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీ పార్ట్నర్ కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కి కానీ ఫినాన్షియల్ గా ఇంకొంచెం సపోర్ట్ చేయాలనుకుంటే ఇది మీకు మంచి ఆపర్చునిటీ. సో అస్సలు మిస్ అవ్వద్దు, ఈ నెంబర్స్ కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you so much. ఇప్పుడు చూడండి, నేను ఇస్తాను బిల్డప్. కష్టపడి ఇవి నేనే చేశానండి, మీకు వచ్చి చేశాను, అసలు ఏం అర్థం కావట్లేదు.
అయ్యో!
ఇప్పుడు బిర్యానీ కూడా చేస్తున్నాను. ఇందాక సేమియా చేసావు కదా, అది కూడా చేశాను నేనే. వేసేస్తున్నా.
వేసే.
రైస్
దాన్ని వేసానే.
ఏంటంటే పగలు కేజీలు?
ఏమో తెలియదు, దాన్ని వేసేసాను ఫుల్గా.
3 దవలు ఉంటాయా?
3 దవల పైనే ఉంటాయి.
అది 2 కేజీలు ఉంటాయా?
సరిపోదా కొంచెం?
చాలు చాలు చాలు.
అంటే ఈ 4 దవలండి.
సూపర్. ఇది కూడా నేనే చేసా.
అయితే అలా ఇంటికి వచ్చేసరికి నా ఫ్రెండ్ లావణ్య అయితే వంట పనిలో ఉందన్నమాట. ఏదో నాకు తోచిన హెల్ప్ నేను చేశాను.
సో ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ హోమ్ టూర్ చూపిస్తాను. ఇదైతే నా ఫేవరెట్ అనమాట ప్లేసు.
అయితే ఈ ఇల్లు అంటే మా అన్నయ్యకి నాకు చాలా ఇష్టము. మా టేస్ట్కి తగ్గట్టు ఉంటుంది. వీళ్ళు వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో ఉంటారు, అంటే పైన. అలా పైకి వస్తే ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్లోకి రాగానే స్టార్టింగ్లో ఇలా ఓపెన్ ప్లేస్ ఉంది. దాని తర్వాత రెండే రెండు గదులు, బెడ్రూము, కిచెన్ అంతే. బట్ ఓపెన్ ప్లేస్ మాత్రం చాలా ఎక్కువ. మాకు అదే నచ్చింది. అన్నయ్యకి నాకు కూడా ఆ ప్లేస్ నచ్చి ఇల్లు తీసుకోవడం రెంట్కి జరిగిందనమాట. వచ్చేసి బెడ్రూమ్, ఒకటే ఒక రూము, బెడ్రూము. అందులోనే మా అన్నయ్య టేస్ట్కి తగ్గట్టు ఒక కంప్యూటరు. ఇటు సైడ్కి వస్తే ఇంకో బర్త్డే సెలబ్రేషన్స్ కోసం అన్నీ రెడీ చేస్తున్నారనమాట. ఇటు ఒక విండో ఉంది. ఈ పక్కకు వస్తే ఒక చిన్న బెడ్, అటు సైడ్ ఒక విండో, అటు సైడ్ అంతా ఓపెన్ ప్లేసే, మొత్తం అంతా గ్రౌండ్ అది ఉంటుంది, చెట్లు గ్రౌండ్ ఉంటుంది. అటు సైడ్ కూడా మొత్తం ఓపెన్ ప్లేసే. ఒక కబోర్డ్ కూడా ఉంది. ఇంక బీరువాలు అవి ఏమి తెచ్చుకోలేదు. చాలా సింపుల్ అండ్ నీట్ క్యూట్గా ఉంటుంది అనమాట. అందుకని నాకు బాగా నచ్చుద్ది. అయితే ఇది ఒక రూము, దీని పక్కనే కిచెను అంతే. కిచెన్ చూపించేసరికి మా అన్నయ్య కూడా వచ్చేసారు. ఈయనే మా అన్నయ్య. నా ముందు వ్లాగ్స్ అన్నీ చూసుంటే కనుక వీళ్ళు మీకు ఎక్కువగా కనిపిస్తారు. కిచెన్లో ఒక ఫ్రిడ్జ్ మాత్రమే. చాలా సింపుల్గా ఉండడానికి అన్నీ ఇష్టపడతారు. అందుచేత ఓన్లీ ఒక ఫ్రిడ్జ్, కౌంటర్ టాప్ అంతే. అలా బయటకు వచ్చేస్తే ఇంక ఈ రెండు గదులే కాబట్టి బయట అంతా ఓపెన్ ప్లేస్ కదా మీకు చెప్పినట్లే. ఇది వచ్చేసి బాల్కనీ ప్లేస్. ఆ పక్కకు వస్తే అలాగా అసలు గ్రౌండ్ ఉంటుంది, చాలా మంచి గాలి వేస్తుంది, వెదర్ అయితే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో పర్ఫెక్ట్ అనమాట. ఈవినింగ్ ఇంకా అక్కడ కూర్చొని సరదాగా కూర్చున్న టైం మొత్తం టైం పాస్ అయిపోతుంది అనమాట. అంత బాగుంటుంది. అందుకే నాకు ఇక్కడ అంటే చాలా ఇష్టం. బట్ నేను పెద్దగా స్పెండ్ చేయను, నాకు ఉండే వర్క్ వల్ల నాకు రావడం కూడా కుదరదు. వచ్చిన కాసేపు అయినా కూడా ఈ ప్లేస్ ఉంది కదా, ఇక్కడికైతే వచ్చేస్తాను. అంటే ఆ గాలి కానీ అక్కడ ఉండే గ్రౌండ్, అంటే థర్డ్ ఫ్లోర్ కాబట్టి పైనుంచి చూస్తే అంతా మొత్తం కనబడుతుంది అనమాట. అందుకని ఇంకా నచ్చుతుంది. ఇంకొకటి ఏంటంటే అక్కడ గ్రౌండ్ కనిపిస్తుంది కదా, ఆ గ్రౌండ్లో గంగాధర్ ఉంటాడు. ఆ మ్యాచ్కి వస్తారు అందరూ పిల్లలు, కుర్రోళ్ళు వాళ్ళందరూ వస్తారు. వాళ్ళతో పాటు గంగాధర్ కూడా ఉంటాడు. చీమల్లా ఉంటారు, కనిపించరు.
అటు సైడ్ నుంచి చూస్తే ఇది వ్యూ. ఇటు సైడ్ వ్యూ కూడా చాలా బాగుంటుంది, అటు సైడ్ వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఇంకా బిర్యానీ ప్రిపరేషన్స్ ఏంటో చూస్తున్నాం అనమాట. అదైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా పొడి పొడిగా మంచిగా మంచి స్మెల్తో చాలా బాగా వచ్చింది. సో అదే చెప్పుకుంటున్నాం, భలే వచ్చింది కదా అని చెప్పుకుంటున్నాం. తనను కూడా రెడీ అయిపోమన్నాను. ఇంకా నెక్స్ట్ పిల్లల్ని కూడా రెడీ చేద్దామని చెప్పి కొన్ని వీడియోస్ తీయి అని చెప్పి తీయించుకుంటున్నాను అనమాట. అంటే మా ఫ్రెండ్తో మెమోరీస్ ఎప్పటికైనా ఉంటాయి కదా ఈ వ్లాగ్ ద్వారా అని. నెక్స్ట్ అయితే పిల్లల్ని రెడీ చేస్తున్నాము కేక్ కటింగ్ కోసం. నేను కూడా పైకి వచ్చాము. ఇంత చూపించాను కదా, ఇది వీళ్ళుండేదే మేడ పైన. వీళ్ళకి ఒక మేడ అంటే ఒక ట్యాంక్ ఉండి ఒక చిన్నగా మేడ ఉంటుంది, ఈ రెండు గదులకు సంబంధించిన మేడ. ఈ మేడ ఎక్కడం ఇదే ఈరోజే నేను ఫస్ట్ టైము అంటే వీడియో తీసినట్టు ఉంటుందని కూడా పైకి ఎక్కితే చాలా అంటే చాలా బాగుంది. మొత్తం ఫుల్ గాలి, చల్లగా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా వంట అయిపోయింది. అంటే నేను వచ్చేసరికి తనకు చేసేసుకుంది ఆల్మోస్ట్. ఏదో మనం పైన కొంచెం కవరింగ్ ఇచ్చామన్నమాట. పిల్లల్ని కూడా రెడీ చేసాము. లావణ్య కూడా రెడీ అయిపోయింది. ఇంకెందుకు పైన ఉందామని చెప్పి నేను పైకి వచ్చి కొంచెం వీడియోస్ అవి తీసుకుని మొత్తం పిల్లలందరికీ ఫొటోస్ అవన్నీ తీసాను అనమాట. ప్రొద్దుటి నుంచి తీయించుకున్నారో లేదో, ఎలాగ అందరూ డ్రెస్సెస్ వేసుకున్నారు కొత్త డ్రెస్సెస్ అని తీసి కొంతసేపు ఎంజాయ్ చేశాక ఈవినింగ్ అయిపోయింది. మాకు ఒక ఐడియా వచ్చింది. ఏంటంటే అన్నయ్యకి నాకు నేను అన్నాను, అన్న మూన్లైట్ డిన్నర్ చేద్దాం ఇక్కడ పైన తిందాము అనుకున్నాం. సరే అయితే అనుకున్నాము. ఫస్ట్ అయితే కేక్ కటింగ్ జరగాలి. బట్ ఏమైందంటే ఆల్రెడీ 7 అయిపోయింది. అంటే గంగాధర్ రావాలని, ఇంకొక అన్నయ్య వాళ్ళు రావాలని, అంటే లావణ్యకు తోటికోడళ్ళు అనమాట, వాళ్ళు రావాలని వాళ్ళ కోసం లేట్ అయిపోయింది చూస్తూ చూస్తూ. అయితే పిల్లలేమో ఆకలి అని చెప్తున్నారు. సో కేక్ కటింగ్ తర్వాత పెట్టుకుందాము, ముందైతే పిల్లలకి భోజనం పెట్టేద్దామని చెప్పి నేనైతే మూన్లైట్ పైన కూర్చుని తినాలి అన్నది నా ఆశ. సో నేను ఏదన్నా అన్నయ్య కాదనరు కాబట్టి సరే అని చెప్పి వండుకున్నవన్నీ పైకే తెచ్చేసుకుని ఇలా అయితే ముందు పిల్లల సెక్షన్ అయిపోతే వాళ్ళకి చాలా ఆకలిగా ఉంది కదా. మా టైం ఇది కాదు, 7 అవుతుంది. సో 7కి మేము ఎవరం భోంచేసే టైప్ కాదు. మేము పర్టిక్యులర్లీ నేను గంగాధర్ భోంచేసే టైప్ కాదు. అయితే పిల్లలకి ఆకలేస్తుంది కాబట్టి వాళ్ళకి పెట్టేద్దామని చెప్పి ఫస్ట్ రౌండ్ వాళ్ళకి పెట్టేస్తున్నాం. ఇవన్నీ అయిపోయిన తర్వాత కేక్ కట్ చేద్దామని థాట్ అనమాట. అయితే ఈ లోపల మేము అనుకున్న వాళ్ళు కూడా వచ్చేసారు. అంటే గంగాధర్ కానీ లావణ్య గారు వాళ్ళ తోటికోడళ్ళు కానీ అందరూ వచ్చారు. ఇంకా నేను పిల్లలకి ఇక్కడే సర్వ్ చేసేస్తున్నాము. ఎంతమందికి ఇలాగా మేడపైన కూర్చొని అందరితో తినడం ఇష్టం? నాకైతే చాలా ఇష్టము. సో ఆ కోరిక ఈరోజు నెరవేరింది.
అనుకోలేదు, అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా నాకెందుకో పైకెళ్ళాక అనిపించింది. వీళ్ళందరికీ ఫోటోస్ అవి తీసాక వెదర్‌కి అది ఇక్కడ తింటే బావుంటది, ఇక్కడ తెచ్చేసుకుందామా అని అడిగాను. నేను అడగడమే ఇంక తరువాయి అన్నీ సరే అయితే అన్నీ తెచ్చేసుకుందాం అనుకున్నాం. ఇక్కడ పిల్లల సెక్షన్ కూడా అయిపోయింది. ఇంకెందుకు మళ్ళీ ఇవన్నీ సదరడం, పెద్దవాళ్ళకి కూడా తినేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యి తినేస్తున్నాం అనమాట. ఇక్కడ అన్నయ్య వాళ్ళు, గంగాధర్ వాళ్ళు, ఇంకొక ఆమె లావణ్య వాళ్ళ తోటికోడలు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే వీడియో తీస్తున్నామని చెప్పి ఎస్కేప్ అయిపోయారనమాట సైడ్‌కి. దాని తర్వాత హ్యాపీగా భోంచేసి ఇంక పీస్‌ఫుల్‌గా కిందకొచ్చేసి మొత్తం అన్నీ కేక్ కటింగ్‌కి రెడీ చేసుకున్నాం. పిల్లలైతే రెడీగా ఉన్నారు. బర్త్‌డే పాప రెడీ. Next cake cutting.
Hansika.
ఇక్కడ వీడియో ఎలా వస్తుంది ఏంటో అని చెప్పి ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అన్నమాట.
Happy birthday to you. Happy birthday to you.
So once again very happy birthday Hansini తల్లి. May God bless you. అలా సరదాగా కేక్ కటింగ్ కూడా జరిగింది. అసలు చాలా అంటే చాలా హ్యాపీనెస్ అనమాట. ఎందుకంటే ఎక్స్‌పెక్ట్ చేసిన దానికన్నా చాలా సరదాగా జరిగింది. చిన్నగా అయినా హ్యాపీగా, అంటే తక్కువ మందే, బట్ చాలా హ్యాపీగా ప్రశాంతంగా మేము అనుకున్నట్లే ఎంజాయ్ చేసినట్లు అనిపించింది అనమాట. కాసేపు పిల్లలతో కానీ, పైన డిన్నర్ చేయడం కానీ చాలా బాగా అనిపించింది. అలాగే వంటలు కూడా చాలా బాగా కుదిరాయి. పిల్లలందరూ చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట. అది కూడా చాలా హ్యాపీ.
ఎవరే నిన్నే నా వైపు నడిపే.
నేను తెలంగాణ పోతున్న పిన్ని, నాకు పరిచయం అయింది. మా ఇద్దరికి పుట్టాడే ఆడు పుష్పాల, ఆడు పుష్పాల అల్లసిన మా పక్కింటికి సంబంధం అన్నాడే ఆడు అన్నాడే.
అదండి ఈరోజు వ్లాగ్. ఈ డే ఇన్ my లైఫ్‌లో ఒక అకేషన్ ఏదైనా బర్త్‌డే ఫంక్షన్ అయితే ఎలా జరుగుతుందో మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ డెఫినెట్‌గా ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.
Bye.